Audio Jungle.
Hello guys, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు అయితే మన ఛానల్లో ఇంకొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. అదే మా అత్తగారి స్టైల్లో గోంగూర చికెన్. సో దానికోసం అయితే మేము ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాము. దాన్ని అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాం. ఎందుకంటే మనకి నీచు వాసన రాకుండా ఉండడం కోసం దాన్ని అయితే మంచిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత గోంగూరను కూడా మంచిగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకో, ఎందుకంటే మనకి అందులో డస్ట్ డస్ట్ తర్వాత ఇసుక ఉంటుంది కదా. సో దానికోసం అని ఒక ఫోర్ టైమ్స్ ఒక త్రీ టైమ్స్ మంచిగా వాటర్లోని కలిపేసుకొని వాష్ చేసేసుకుందాం మంచిగాన. సో వాషింగ్ అయిపోయాక నెక్స్ట్ మనం చికెన్లోని పసుపు కా టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకున్న తర్వాత కారం మేమైతే సిక్స్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఎందుకంటే అది మా కారం తగ్గట్టు, మీ కారం తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకోండి. మే మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి సో సిక్స్ సిక్స్ టేబుల్ స్పూన్స్ వేసాము. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసాము. కేజీ చికెన్ కదా. సో ఇవి వేసేసుకున్నాక ఒకసారి అయితే మంచిగా ముక్కలన్నిటికి కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మంచిగా పట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. మసాలా అది ముక్కలకి మంచిగా పట్టి ఆహా భలే ఉంటుంది మనకి. అలాగా మసాలాలు పట్టి పక్కన పెట్టుకున్నాక కుకింగ్ చేసుకుంటే అది టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి కావాల్సినవి టమాటీ పచ్చిమిర్చి ముక్కలు కూడా చిన్ని చిన్ని ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాము. సో టమాటోస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాము. కడాయి మంచిగా హీట్ ఎక్కాక ఆయిల్ వేయండి, త్వరగా ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. సో ఆయిల్ వేసుకున్నాక యాజ్ యూజువల్లీ మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మంచిగా ఆయిల్లోని ఫ్రై చేసుకుందాము. బ్రౌన్ కలర్ రావాలంటే త్వరగా మనకి ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం వేసుకుంటే మీరు చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా కలర్ చేంజ్ అయ్యి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో వేసుకున్నాక ఒకసారి మంచిగా మగ్గిపోయి మనకి చూసాక కొంచెం పింకిష్ కలర్లోకి వచ్చాయంటే మనకి ఆనియన్స్ కొంచెం మగ్గిపోయినట్టే. సో తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ని మనము ఆనియన్స్లో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము.
ఉల్లిపాయలతోని ఉల్లిపాయ ముక్కలతో కాబట్టి ఆయిల్లో మొత్తం చికెన్ అనేది మొత్తం మిక్స్ అవ్వాలి. సో పైన కింద నుంచి కలుపుతూ పైకి కిందకి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేద్దాము, మొత్తం కలిసేలాగా. కలిసి నెక్స్ట్ మనం అలా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. కలిపేసి ఒక కాసేపు అయితే మనం మూత పెట్టేసుకుందాము చికెన్. ఎందుకంటే మనకి ఆయిల్లో చికెన్ కాసేపు ఆయిల్లో మంచిగా మగ్గనిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్క కూడా మనకి చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనం చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాము, chicken powder. So chicken masala కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి చికెన్ కొంచెం మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే ఇందులో టమాటీ ముక్కలు యాడ్ చేసుకుందాం. సో టమాటీ ముక్కలు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం, ఎందుకంటే టమాటీలు మగ్గిపోతాయి కాబట్టి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాము, ముక్కలు మంచిగా సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసం కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుంటాం. అది కొంచెం మగ్గిపోయాక, టమాటాలు అవి మగ్గిపోయాక మనం ఇప్పుడు అసలైన సిసలైంది డిష్కి మెయిన్ కదా గోంగూర. సో గోంగూర వేసేసుకుందాం. గోంగూర వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం మనమైతే. ఇప్పుడు డిష్ అది స్మెల్ వచ్చేసి చాలా సూపర్గా వస్తుంది. మీరైతే డెఫినెట్గా ట్రై చేయండి ఈ స్టైల్లోని, చాలా బాగుంటుంది. సో చాలామంది చాలా డిఫరెంట్ స్టైల్స్లో వండుతారు, అలానే ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, గోంగూర మగ్గేంత వరకు మనమైతే ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తెరిచాక కర్రీ అయితే చూసారా, చూడ్డానికి ఇంత యమ్మీగా ఉంటే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది మాకైతే. సో మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. మా డిష్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వంటల కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Bye bye friends.